మరి ఇచ్చితే ఆయన దగ్గర మనం తీసుకొని వాడుకుంటున్నాము. మరి వాడుకునే వాళ్ళు భగవంతుని రుణపడి ఉన్నట్లేదా కాదా? రుణపడ్డా మనం ఎంతో మనం. కానీ మనం ఏమనుకుంటాము, మన దేవాలయం కాడ కూడా పూజలు చేస్తున్నాము, యజ్ఞాలు చేస్తున్నాము. ఈ యజ్ఞాలు కానీ పూజలు కానీ ఎవరి గురించి చేస్తున్నామండి? మన గురించా, దేవుని గురించా? ఎవరి గురించి చెప్పండి, ఎవరి గురించి చేస్తున్నాము? అర్థమైందా లేదా? పూజలు, యజ్ఞ పూజ చేస్తాం మన ఇంట్లో, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాము. లేదా ఇక్కడ మీరు రాముని దగ్గరికి వచ్చినారా, కొబ్బరికాయ కొట్టినారు, పూజ చేసినారు. ఇందాక స్వామి మరి యజ్ఞం చేసిన సంకల్పం చెప్పించారు కదా ముందుగాల. సంకల్పం చెప్పేటప్పుడు ఏం చెప్తాము? దేవుని దగ్గర పోయి సంకల్పం చెప్పించుకుంటాము. సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు సంకల్పం చెప్తారు. అక్కడ సంకల్పం చెప్పేటప్పుడు మన గురించి చెప్పుకుంటామా, దేవుని గురించి చెప్తున్నామా? దేవుని ముందర చెప్తున్నామే తప్ప దేవుని గురించి చెప్పుకోవడం లేదు. స్వామి చెప్తారు కదా, అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు పుత్ర పౌత్ర అభివృద్ధిరస్తు అని పెద్ద దండకం పాడేస్తాం మనం అంతా కూడా. మన గురించి చెప్పుకుంటున్నామా, దేవుని గురించి చెప్తున్నామా? ఓ దేవుడా, నువ్వు బాగుండు, నీ పిల్లలు బాగుండని, నీ కుటుంబం బాగుండని, నీ మన్మలు మన్మరాలంతా బాగుండని అనుకుంటున్నామా? ఎవరి గురించి చెప్తున్నాం? ఇదంతా కూడా మన గురించే చెప్తాం. దేవునికి నైవేద్యం పెట్టినా కూడా ఎవరి గురించి పెట్టేది నైవేద్యము? కొబ్బరికాయలు వాడిని తింటున్నాడా? అరటి పళ్ళు తింటాడా? నైవేద్యం తింటాడా? ఇవన్నీ ఎవరి గురించి? మన గురించి ఇవన్నీ తినేది. చూపించే చూపులు ఆయనయ్యి, మేసేది మనము, అంతే కదా. చూపించేది ఆయనకు, మేసేదేమో మనకే అన్నమాట. ఎవరో ఒక అబ్బాయిని ఒక టీచర్ అడిగాడంట, ఒరే అబ్బాయి, కొబ్బరికాయ ఇంట్లో కొడితే మంచిదా, గుళ్ళో కొడితే మంచిదా అని అడిగాడంట. కొబ్బరికాయ ఇంట్లో దేవుని కాడ కొడితే మంచిదా, గుళ్ళో దేవుని కాడ కొడితే మంచిదా అన్నాడంట. వాడు అన్నాడు, సార్ ఇంట్లో కొట్టడం మంచిది అన్నాడు. ఎందుకు రానంటే ఇంట్లో కొడితే రెండు చిప్పలు, గుళ్ళో కొడితే ఒకే చిప్ప వస్తుంది సార్ అన్నాడు వాడు. గుళ్ళో కొడితేనేమో ఒకటే వస్తుంది, ఇంట్లో కొడితేనేమో రెండు మనకే మిగులుతాయి. కాబట్టి లాభం లేకపోతే ఎవరు ఏ పని చేయమన్నా చేయలేరు. పూజలు చేసినా, యజ్ఞాలు చేసినా, దాన ధర్మాలు చేసినా ఎవరి గురించి చేస్తున్నాం? ఇవన్నీ కూడా మన గురించి చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా దేవుడు బాగుండాలని కాదు, దేవుడు బాగుంటే అన్నీ మనకే ఉంటాయి. కానీ పేరేమో ఆయనది, ఊరేమో మనది, అందుకేం లేదు. కాబట్టి దేవునికి మనం రుణపడి ఉన్నాం కాబట్టి మరి ఆ రుణాన్ని తీర్చుకోవాలంటే ఏం చేయాలా? అందుకే శాస్త్రం చెప్పింది, యజ్ఞో దానం తపశ్చైవ పావనాని మనీషిణాం. యజ్ఞం చేయాలి. ఎందుకోసానికంటే దేవతోద్దేశ ద్రవ్యత్యాగ మంత్రపూతేన ద్రవ్యత్యాగ యజ్ఞం అన్నారు.
యజ్ఞం అనేటంటే మంత్రపూతం చేత ద్రవ్యాన్ని, ఆ యొక్క హవిస్సుని కానీ ఏవేవైతే యజ్ఞాలు మనం వేస్తున్నామో అవన్నీ కూడా దేవతలను ఉద్దేశించి ఆ ద్రవ్యాన్ని త్యాగం చేయడమే అది యజ్ఞం అన్నమాట. అది దేవతలు ఏంటంటే మనలాగా డజన్ డజన్ పండ్లు, ఇస్తరాకులు ఇస్తరాకులు లేపే దేవతలు కాదు వాళ్ళు. ఏం తింటారంటే దృష్ట్వాహ తృప్యంతే దేవతాః పరోక్ష ప్రియ ఇవ హి దేవాః అంటూ వేదం చెప్తుంది. దేవతలు ఏంటంటే పరోక్ష ప్రియులు వాళ్ళు, హవిర్భుక్కులు వాళ్ళు. హవిస్ అంటే మనం యజ్ఞాలు నెయ్యి ఇవన్నీ పోసినాం కదా, వాళ్ళ హవిర్భుక్కులు అన్నమాట. వాళ్ళు దాంట్లో ఉండే సూక్ష్మాంశాన్ని వాళ్ళు గ్రహిస్తారు వాళ్ళు. ఇప్పుడు మనం ఇంట్లో వండుకొని మనం తిన్నాం అనుకోండి, దాన్ని ఏమంటారు? సాదం అంటారు, అన్నం అంటాం మనం. అదే ఇంట్లోనే మనం వండినటువంటి ఒక అన్నాన్ని తీసుకెళ్ళి దేవుని దగ్గర పెట్టి మళ్ళీ మనమే తింటాము. దాన్ని మనం ఏమంటాము? ప్రసాదం అంటాం. దేవుని దగ్గర పెట్టి తింటే ప్రసాదము, దేవునికి సమర్పించకుండా తింటే సాదము, అన్నం అవుతుంది అది. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే. ఎప్పుడైతే భగవంతునికి నివేదన చేసి మనం తింటామో అది ప్రసాదంగా తయారవుతుంది. అది ప్రసాదే సర్వదుఃఖానాం. ఆ ప్రసాదాన్ని తింటే మనకు ఉండేటటువంటి దుఃఖాలన్నీ పోతాయంట మనకి, పాపాలన్నీ పోతాయి మనకి. సర్వ దుఃఖాలంటే దానికి చాలా ఉంది. ఆది దైవిక, ఆది భౌతిక, ఆధ్యాత్మిక దుఃఖాలన్నీ కూడా మొత్తం పోతాయి అన్నమాట. కాబట్టి భగవంతునికి మనం నివేదన చేసి తినాలి. మనం గృహస్థులైనా ఎవరైనా సరే భగవంతునికి నివేదన చేసి తినాలి. కనీసం పోనీ ఇంట్లో ఉన్న దేవునికి చెప్పలేకపోయినా మనం తినేటప్పుడైనా సరే ఇస్తరాకులో వడ్డించుకొని కొద్ది నీళ్ళు తీసుకొని భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అని చెప్పి భగవంతుని నీళ్లు సంప్రోక్షణ చేసి ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అనుకుంటూ మనలో పంచ ప్రాణాలు ఉంటాయండి మనకి. ప్రతి జీవుల్లోనూ పంచ ప్రాణాలు ఉంటాయి. ఈ ఐదు ఆహుతులు ఆ భగవంతుని పేరు చెప్పి మనము సమర్పణ చేసి మనం తింటే భగవంతునికి నివేదన చేసినటువంటి ఒక ఫలితాన్ని మనకు వస్తాయి. కనీసం ఏది లేకపోయినా, ఓ భగవంతుడా, నువ్వు లోపల ఉన్నావు కాబట్టి నేను నీకు సమర్పణ చేస్తున్నాననే భావం చేతనైనా సరే భగవంతునికి నివేదన చేసినట్టు భావంతో తింటే మనకు ఆ ప్రసాదం పెట్టిన పుణ్యం వస్తుంది మనకి. తినేటప్పుడు ఏం చేస్తాం మనము? ఇవాళ చాలామంది ఏంటంటే ఆ టీవీ సీరియల్ కాడ కూర్చొని తినడం మొదలు పెడతారండి. ఆ టీవీల కాడ కూర్చుంటారు, సీరియల్ కాడ కూర్చొని సీరియస్గా చూసుకుంటూ నైవేద్యం లోపల పెడుతుంటారు.
ఆ తినేటప్పుడు దాని దిక్కు తిండి పైన ధ్యాస ఉండదు. ఎక్కడ చూస్తుంటారు వాళ్ళు? సీరియల్ దిక్కు చూసుకుంటూ తింటారు అన్నమాట. ఆ తినేటప్పుడు ఈగలు పోతున్నాయా, బల్లులు పోతున్నాయా, లోపలికి ఏం తెలియదు అన్నమాట. మొత్తం స్వాహా చేయడం, తినడమే పని పెట్టుకుంటారు. దైవార్పణ భావంతో తినాల. అందుకే శాస్త్రం చెప్పింది, స్నానే చ భోజనే హోమే జపే మౌనం ఉపాశ్రయేత్. స్నానం చేసేటప్పుడు, భోజనం చేసేటప్పుడు, యజ్ఞం చేసేటప్పుడు, ఇవంతా హోమం చేసేటప్పుడు ఉన్నదే మౌనంగా దైవభావంతో మనం చేయాలన్నమాట. చేస్తే అది మనకు పుణ్యం వస్తుంది. కాబట్టి ఈ యజ్ఞానికి ఏంటంటే హవిర్భుక్కులు దేవతలు కాబట్టి యజ్ఞోదానం, యజ్ఞం చేయాలి. యజ్ఞం చేస్తే దేవతలు సంతృప్తి పరుస్తారు. దేవతలు ఎక్కడైతే సంతృప్తి పరుస్తారో యజ్ఞాత్ భవతి పర్జన్యః. యజ్ఞం చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ కాలుష్యం అంతా పోయి యజ్ఞం వల్ల వర్షాలు కురుస్తాయి. యజ్ఞం వలన వర్షాలు కురుస్తాయి. వర్షాలుంటే పంటలు బాగుంటాయి. పంటలు బాగుంటే మన ఇల్లు ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. ఇప్పుడు వర్షాలు సకాలంలో కురవకపోవడం కారణం ఏంటంటే యజ్ఞకర్మలు మానేసినారు కాబట్టి, వాతావరణం అంతా కాలుష్యం అయిపోయింది కాబట్టి సమయానికి వర్షాలు కురవడం లేదు. అతివృష్టి, అనావృష్టి కార్యక్రమాలే మనకంతా జరుగుతున్నాయి అన్నమాట. కాబట్టి యజ్ఞం చేయడం వలన కాలుష్యం అంతా కూడా శుభ్రంగా అవుతుంది. సకాలంలో దేవతలు మనకి వర్షాలు కురిపిస్తారన్నమాట. అందుకే భగవంతుడు భగవద్గీతలో చెప్తాడు, సహ యజ్ఞ ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః. మనల్ని సృష్టించినప్పుడే యజ్ఞాలతో పాటు భగవంతుడు మనల్ని సృష్టించినాడంట. అయ్యా మానవులారా, మిమ్మల్ని సృష్టిస్తున్నాము, మీతో పాటు యజ్ఞాలు కూడా మిమ్మల్ని సృష్టిస్తున్నాను. మానవులంతా జరిగి యజ్ఞాలు చేయండి. సహయజ్ఞాః. మనకు తోబుట్టువు, మనకు చెల్లెలో అన్న ఎట్లాగో అదేవిధంగా యజ్ఞాలతో పాటు ప్రజల్ని సృష్టించినాడు. మీరు యజ్ఞాలు చేయండి, దానివల్ల దేవతలు తృప్తి పొందుతారు, దాని వలన వర్షాలు కురిపిస్తారు, భూమంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పి సహయజ్ఞ ప్రజా సృష్ట్వాహ. కాబట్టి మన దేవతలకు అందరికీ రుణపడి ఉన్నాం కాబట్టి ఇలాంటి యజ్ఞాలు చేయడం అనేది ముఖ్య కర్తవ్యము. యజ్ఞో దానం. రెండవది ఏంటంటే దానం చేయాలి. అంటే ఎందుకంటే ప్రజాహితార్థం త్యాగం అన్నారు దాన్ని. ప్రజల గురించి, లోకక్షేమాన్ని గురించి మనం ఏం చేయాలా? మనం సంపాదించుకునేటటువంటి ఇంత అంత కొంత మనము